సార్ నమస్కారం సార్. ఇవాళ కడప బార్ అసోసియేషన్ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం, గత 3 రోజుల క్రితం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఆర్జీ కర్ హాస్పిటల్ నందు ట్రైనీ వైద్య విద్యార్థినిపై లైంగికంగా దాడి చేసి హత్య చేయడము అనాగరిక చర్య. ఇటువంటి సంఘటనలు స్వతంత్ర భారతదేశంలో జరగటం దురదృష్టకరం. ఈ సంఘటనని కడప బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ సంఘటన వెనుక ఎంతటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా, ఎంతటి అధికారులు ఉన్నప్పటికీ కూడా వారిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కడప బార్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. పనిచేసే చోటనే రక్షణ లేకపోతే మహిళకి ఎక్కడుంటుందండి? మనం ఇన్ని చట్టాలు చేసుకొని ఒక తోబుట్టువుని, ఒక ఆడబిడ్డని ఇవాళ బలి చేసుకున్నామంటే చాలా సిగ్గుచేటైన విషయము. ఇటువంటి సంఘటన జరిగిందని చెప్పి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్యులు నిరసన చేస్తూ ఉంటే ఆ నిరసన దీక్షా శిబిరాన్ని కూడా దాదాపు 7,000 మంది అసాంఘిక శక్తులు గుమిగూడి ఆ దీక్షా శిబిరాన్ని చిన్నాభిన్నం చేసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వము స్పందించకపోవడము, అటువంటి కూడికను రాష్ట్ర ప్రభుత్వం గమనించకపోవడము ఇంటెలిజెన్స్ వైఫల్యం కాదా, లేక రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దల పాత్ర ఏమైనా ఉందా? కనీసం ఒక 100 మంది గుమిగూడితేనే ప్రభుత్వానికి సమాచారం చేరబోతుంది. అటువంటిది వేల మంది ఒక దీక్ష శిబిరాన్ని దగ్గరికి వెళ్ళి చిన్నాభిన్నం చేసి వైద్యుల నిరసనను విచ్ఛిన్నం చేశారంటే ఎంతటి పేటరేగిపోవడం అని చెప్పేసి నేను పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దీని వెనుక ఇంతటి దారుణం జరిగినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడము, ఏమవుతుందని చెప్పేసి దుండగులు మాట్లాడడం చూస్తే మనము అడవుల్లో ఉన్నామా లేకపోతే సభ్య సమాజంలో ఉన్నామా అనిపిస్తుంది.
ఆమెను మానభంగం చేసి హత్య చేసినటువంటి దుండగులే రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఖచ్చితంగా ఆ హత్యలో పాత్రధారులు మాత్రము తప్పకుండా శిక్షించాలని చెప్పేసి కడప బార్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. దేశవ్యాప్తంగా వైద్యులు చేస్తున్నటువంటి నిరసన దీక్ష కార్యక్రమాలకి న్యాయవాదులుగా.